అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో ఒకసారి చూడండి. అంటే వీళ్ళు ఎంత దారుణంగా తయారవుతున్నారో. ఈ గొర్రె ఏమంటుందంటే, ఒక పెద్ద ఆయన బొట్టు పెట్టుకొని వచ్చాడు, వాడు వీడు అంటూ తన దేవుడంట మేకులు కొట్టించుకున్నాడంట, ఒప్పుకుంటుంది పాపం. మేకులు కొట్టించుకొని ఉమ్ము కూడా వేయించుకున్నాడంట. అందుకు హిందూ ధర్మాన్ని, హిందువుల్ని ఎలా దూషిస్తుందో చూడండి. ఈ వీడియో చూసాక మళ్ళీ మాట్లాడదాం.
ముసలాయన ఒకడు వచ్చిండు, ఇంత బొట్టు పెట్టుకొని వచ్చిండు. అరే ఎదవరా నువ్వు, నువ్వు పెద్ద ఎదవా, నువ్వు గుళ్ళో వెళ్ళి పూజలు చేస్తావు, నువ్వు పెద్ద ఎదవా, నువ్వు గుళ్ళో వెళ్ళి పూజలు చేస్తావు నువ్వు. నా దేవుడికి చెప్పే హక్కు నీకు లేదు. అవును నిజమే, మేకులు కొట్టించుకున్నాడు నా దేవుడు, ముఖం మీద ఉమ్మించుకున్నాడు నా దేవుడు. నీ దేవుడు ఏదైనా చేసిండా? నీ దేవుడు 3 రోజుల తర్వాత సమాధి నుంచి లేచిండా? నీ దేవుడు ఏ దేవుడికయ్యా నువ్వు నమ్మింది? నీ దేవుడు ఏదైనా చేసిండా? నీ దేవుడు 3 రోజుల తర్వాత సమాధి నుంచి లేచిండా? నీ దేవుడు ఏ దేవుడికయ్యా నువ్వు నమ్మింది? ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు చస్తావు, నరకానికి వెళ్తావు. ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు చస్తావు, నరకానికి వెళ్తావు. నీ దేవుడు పరలోకానికి పంపిస్తాడా? నీ దేవుడు పరలోకానికి పంపిస్తాడా? నా దేవుడు పంపిస్తాడు, పరలోకానికి పంపిస్తాడు. నీ దేవుడు పంపిస్తాడా నీ చెప్పు.
వీడియో చూశారు కదా, తన దేవుడంట 3 రోజుల తర్వాత తిరిగి వచ్చాడంట. తిరిగి వస్తాం మరి ఇప్పుడు చూసిందో. చాలామంది ఈ మధ్య ఇదో ఫ్యాషన్ అయిపోయింది, లేచి వచ్చాడు, తిరిగి వచ్చాడు, వీళ్ళు చూసారా? ఇంకోటి, వీళ్ళు ప్రతి దానికి పరలోకం పరలోకం, ఈ పరలోకం వెళ్తారంట వీళ్ళు. హిందువులేమో నరకానికి పోతారంట. వీళ్ళ తల్లిదండ్రులు తాత ముత్తాతలు అందరూ హిందువులే. వాళ్ళు నరకానికి వెళ్ళారు, మరి పరలోకం వెళ్ళారు, వీళ్ళు చూసి వచ్చారా? కాకపోతే వీళ్ళు ఈ మతం అనే పిచ్చిలో పడిపోయి పాపం నిజం తెలుసుకోకుండా ధర్మం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, కర్మ ఫలితాన్ని ఎవరు తప్పించలేరు. దానికి ఉదాహరణే లాస్ట్లో ఈ గొర్రె పరిస్థితి ఏంటో చూడండి, చూస్తే అర్థమవుద్ది. అంటే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం వేరే మతస్థుల్లాగా వేరే పాస్టర్లు ఏదైతే చెప్తున్నారో వీళ్ళకలాగా మనం మా దేవుణ్ణి నమ్ముకోండి, మా దేవుణ్ణి నమ్ముకోకపోతే మీరు నరకానికి పోతారు, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీరు పరలోకం వెళ్తారు. ఇలాంటి హిందూ ధర్మం సనాతన ధర్మంలో ఎక్కడా భగవంతుడు నన్నే నమ్ముకో నేనే దేవుడు అని చెప్పడు. ఇక్కడ ధర్మో రక్షిత రక్షిత, నువ్వు చేసుకున్న కర్మ ఫలితం నువ్వు అనుభవించక తప్పదు. అలాగే ఈ గొర్రె చేసుకున్న కర్మ ఫలితానికి పాపం ఏ స్థితిలో ఉందో చూడండి. జై శ్రీరామ్.
నీ చెప్పు. నీ దేవుడు ఏం పుడింగా నీ దేవుడు?
The next day.
ఇప్పుడు ఈ ఫైనల్ వీడియో చూశారు కదా, కర్మ ఫలితం ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క జీవి తన యొక్క కర్మ ఫలితాన్ని తనే అనుభవించక తప్పదు. ఇది సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని నాశనం చేయాలని ఎంతోమంది ఈ మతోన్మాదులు తయారైనా వాళ్ళ వల్ల ఏమవ్వదు. కానీ ఇప్పటికైనా ప్రతి ఒక్క హిందూ తెలుసుకోండి. తెలుసుకొని మన సనాతన ధర్మం ఎంత గొప్పదో ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఈ మతాలు ఎన్ని వచ్చినా హిందువుల్లో చైతన్యం పెరిగే కొద్దీ ఈ ఎడారి మతాలు పింగాళీ కప్పుల్లా పగిలిపోవడం ఖాయం. ఇది గమనించండి. అలాగే మీరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన Haindava Sainyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.